హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పదకొండవ వచనము. దీనులు భూమిని స్వాతంత్రించుకుందురు, బహు బహు క్షేమము కలిగి సుఖించెదరు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు ఏమని అంటే, దీనులు ఎవరైతే ఉంటారో వారు భూమిని స్వతంత్రించుకుంటారు, బహుక్షేమం కలిగి సుఖిస్తారని దేవుడు చెప్తున్నాడు. ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మరి దీనులుగా మనం మనం ఉంటే దేవుడు చెప్తున్న మాట, మనం భూమిని స్వాతంత్రించుకుంటామంట. దీనులుగా ఉంటే మనం భూమిని స్వాతంత్రించుకుంటామంట. దీనులుగా అంటే ఏ దీనత్వం? ఆత్మలో దీనత్వం, ఆత్మయందు దీనత్వం కలిగి ఉండాలని దేవుడు చెప్తున్నాడు. అంటే ఆత్మ విషయంలో అంటే బయటికేమో దీనంగా ఉన్నట్లుండి లోన వీడంతా అని అనుకుంటా, పైకేమో హాయ్ అని మంచిగా మాట్లాడతా గౌరవించినట్లు ఉండేది చాలా తప్పుడు విధానం. అది దీనత్వం కాదు. బయటికి కనిపించే దీనత్వం దేవుడు చూ చూడటం లేదు. దేవుడు చెప్తున్న మాట ఆత్మయందు దీనత్వం అంటే ఆత్మయందు దీనులుగా ఉంటాం దేవుడు చూస్తాను దేవుడు చెప్తున్నాడు. అంటే దీనత్వం కలిగి జీవించాలన్నమాట. జీ దీనత్వం కలిగి జీవించాలి. ఆ మనసులో ఒక మాట, బయట ఒక మాట కాదు. మనసులో దీనత్వం కలిగి జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి ఎవరైతే ఉంటారో అలాంటి దీనుల విషయమై దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే భూమిని స్వతంత్రించుకుంటారంట. ఇప్పటిదాకా అలాంటి దీనులుగా మీరు లేక ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో పొందుకోలేకపోయారేమో. ఇక నుండి అయినా మీరు అలా బ్రతికితే దేవుడు చెప్తున్న మాట, ఇక నుండి ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుంది. నిశ్చయముగా నీవు భూమిని స్వాతంత్రించుకొని దాని ఫలాన్ని అనుభవిస్తావు, నీవు బహుక్షేమము కలిగి సుఖించెదవు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఫ్రెండ్స్, మరి దేవుని మాటలు నమ్మండి. తప్పకుండా దేవుడు ఈ వాగ్దానాన్ని మీ జీవితంలో నెరవేరుస్తాడు. దేవుణ్ణి కనుక నమ్మితే, కనుక దేవుడు చెప్తున్న మాట నమ్ముట నీ వలనైతే నమ్ము, నాకు సమస్తము సాధ్యమే అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, దేవా నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. చీకటి సంబంధమైన శక్తులన్నింటినీ కాల్చివేయమని వేడుకుంటున్నాను దేవా. నాయన దేవా యేసయ్య, మరి దేవా ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ. చీకటి సంబంధమైన శక్తులన్నింటినీ కాల్చేయమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను దేవా, నా పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి ఈ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్ కాల్ చేయండి. మరి మరొకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six two zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాచిత్రం మనందరికీ తోడై నడిపించి కాపాడి సంరక్షించి సంరక్షించునుగాక. ఆమేన్. Praise the Lord.